హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మా పాప నేను మ్యాచింగ్ అవుట్ఫిట్స్ అనేది తక్కువ బడ్జెట్లో ఎలా రెడీ చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి సారీ అండి, హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇద్దరికి కూడా రఫిల్ హ్యాండ్స్ మోడల్లో ఇలాగ టూ స్టెప్స్ వచ్చేలాగా పెట్టాను. కిందంతా కూడా అంబరిల్లా కట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. నాకు లైనింగ్తో కలిపి ఇలాగ టూ ఫిఫ్టీ అయిందండి. ఇద్దరికి కూడా ఇలా మ్యాచింగ్ డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. ఇది వచ్చి సారీ అండి, ఓల్డ్ శారీ తోటి ఇలా డిజైన్ చేశాను లాంగ్ ఫ్రాక్ అనేది. పైన మనకి లాంగ్ ఫ్రాక్లో మిగిలిన క్లాత్ అనేది ఉంటుంది కదా, ఆ చిన్న బార్డర్తో మా పాపకి త్రీ స్టెప్స్ వచ్చేలాగా ఫ్రాక్ అనేది ఇలా స్టిచ్ చేశాను. బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా బుట్ట హ్యాండ్స్ పెట్టానండి. చాలా బాగుంటుంది ఇది పాపకైతే, నాకు చాలా ఇష్టము. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. అంటే ఒకసారి ఇక్కడ మా ఊర్లో షాప్ అనేది క్లోజ్ చేసేస్తుంటే తక్కువ కాస్ట్కే మనకి హండ్రెడ్ రూపీస్కే మెటీరియల్స్ అనేది సేల్ చేసేసారు. నేనైతే మూడు మెటీరియల్స్ తీసుకున్నాను. ప్యాంటు చున్నీ కూడా వస్తాయి. అయితే ప్యాంట్ అనేది స్టిచ్ చేసుకోకుండా ప్యాంట్ క్లాత్ తోటి ఇలాగ పైన బాడీకి కిందన బార్డర్ అనేది వచ్చేలాగా వేసుకున్నాను. మిగిలిన క్లాత్తో పాపకి కూడా లెగ్గిన్ వేసుకునేలాగా ఇలాగ చిన్న టాప్లా రెడీ చేశానండి. ఇది వచ్చేసి నేను క్లాత్ అనేది టూ మీటర్స్ తీసుకుని బాటమ్కి అనేది స్టిచ్ చేసి పైన బ్లౌజ్ పీస్ ఉంటే సేమ్ అలా మ్యాచింగ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కాటన్ అండి. పాపకి కూడా నెట్టెడ్ బ్లౌజ్ పీస్ ఉంటే ఇంట్లో ఇలా డిజైన్ చేశాను. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ సారీ మోడల్లో వస్తుందండి మా అమ్మగారిది. అయితే నేను ప్రిల్స్ దగ్గర ఎక్కువ ఇలాగ డిజైన్ అనేది వచ్చిందని చెప్పి దాన్ని ఇలాగ ఇద్దరికి టాప్స్ కింద కుట్టి మిగిలిన సారీ అంతా కూడా స్కర్ట్ మోడల్లో కుట్టుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి స్కర్ట్ అండ్ టాప్ మోడల్లో ఉంటుంది. చాలా ఇష్టం నాకు ఈ డ్రెస్ అయితే. మనం టూ ఇన్ వన్ కింద కూడా యూజ్ చేసుకునేలాగా టాప్ అనేది పొడవు పెట్టానండి. ఇలా మనం లెగ్గిన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మా పాపకి కూడా ఇదే విధంగా ప్యాంట్ అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అండి. హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నానని చెప్పాను కదా మూడు మెటీరియల్స్, అందులో ఒకటి ఇదైతే నార్మల్ టాప్స్ కిందే కుట్టుకున్నాం ఇద్దరం కూడా, ప్యాంటు చున్నీ వచ్చేలాగా. ఇద్దరికైతే చాలా బాగా కుదిరినాయండి. మా పాపకైతే ఆల్రెడీ లెగ్గిన్ ఉందని చెప్పి కలరు ఇలా మ్యాచ్ చేసుకున్నాము. ఇది వచ్చేసి శారీ అండి. శారీ మొత్తం కూడా బార్డర్ అనేది తీసేసాను, కింద పైన తీసేసి ఇలాగ అంబ్రెల్లా డ్రెస్సులు అనేది స్టిచ్ చేశానండి. ఇద్దరికి కూడా బుట్ట హ్యాండ్స్ పెట్టి ఇలా డిజైన్ చేశాను. కాకపోతే పళ్ళు పట్టు అనేది చున్నీ కిందలే యూజ్ చేసుకున్నాము అంటే గ్రాండ్గా అనిపిస్తుంది. పళ్ళు మొత్తం కూడా పట్టు చున్నీలాగా వచ్చింది. ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా శారీయేనండి. ఇది ఎలా డిజైన్ చేశాను అనేది కూడా నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. పాపకైతే పళ్ళు పాటు యూజ్ చేశాను, హ్యాండ్ మోడల్ బుట్ట పెట్టాను. నాదైతే హ్యాండ్ మోడల్ పోట్లీ బాల్స్తో ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ అయితే పెట్టుకుని బ్లౌజ్ పీస్తో ప్యాచ్ వర్క్ చేశాను నెక్ దగ్గర. శారీ బార్డర్ అంతా కూడా కిందన వేసుకున్నానండి. ఇది వచ్చేసి శారీయే, లైట్ వెయిట్ శారీ. ఇది కూడా హండ్రెడ్ రూపీసే పడింది నాకు. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కంఫర్ట్గా. పళ్ళు పాటుతో బాడీకి అనేది వేసుకుని పాపకైతే ఓన్లీ జీన్స్ మీద టాప్ లాగా స్టిచ్ చేశానండి, తక్కువ క్లాత్ ఉందని.
ఇది కూడా డ్రెస్ మెటీరియలే. దీన్ని కూడా సేమ్ ప్యాంట్ అనేది స్టిచ్ చేసుకోకుండా పైన బోట్ నెక్ పెట్టి ఇలాగా సమోసా మోడల్లో అయితే పెట్టుకున్నాను. కాకపోతే కింద బార్డర్ అనేది పెద్దగా వేసుకున్నానండి, అన్నీ ఒకే మోడల్ అయిపోతాయని చెప్పి. పాపకైతే ఇలాగా డబల్ స్టెప్లో ఫ్రిల్స్ మోడల్లో అయితే స్టిచ్ చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను. మా పాపకైతే చాలా బాగుంటుంది ఫ్రాక్ అనేది. ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలానే ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. పాప చిన్నప్పుడు స్టిచ్ చేశాను ఇది. తక్కువ క్లాత్ ఉంటుంది కదా, దాంతో ఇలా పెప్లం టాపు ప్యాంట్ వచ్చేసి చున్నీ అనేది మనకి వెడల్పుగా ఇచ్చేస్తాడు కదా కాటన్ వాటికి, దాంతో స్టిచ్ చేశానండి. చిన్న పాపే కాబట్టి సరిపోయింది. ఇది వచ్చేసి నాకు రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడండి శారీలో. నాకు రన్నింగ్ బ్లౌజ్ వస్తే స్టిచ్ చేసుకోవడం ఇష్టం ఉండదు. నేనైతే ఇలాగా గ్రీన్ బ్లౌజ్ అనేది మ్యాచ్ చేసుకుని పాపకి ఆ మిగిలిన పీస్తో రఫిల్ హ్యాండ్స్ పెట్టి ఇలాగ కిందన పైన కూడా గ్రీన్ అనేది వచ్చేలాగా యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కూడా కాంబినేషన్ మా ఇద్దరికి. కాటన్ డ్రెస్ మెటీరియలేనండి. చిన్న పాపే కాబట్టి అప్పుడు ధోతి మోడల్ ప్యాంట్ అలానే పైన పెప్లం మోడల్ టాప్లో స్టిచ్ చేశాను. ఇది కూడా సేమ్ అంతే, చున్నీలోని క్లాత్ తీసి కిందన బుట్ట ఎక్కువ వచ్చేలాగా పెట్టుకుని పైన బ్లాక్ అనేది యాడ్ చేసుకున్నాను నేను. మనకి పిల్లలు చిన్నప్పుడు ఇలా మెటీరియల్స్లో క్లాత్ అనేది సరిపోతుందండి. ఇది కూడా సేమ్ అలానే కిందన లెహంగా మోడల్లో స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీనే. కలర్ అనేది కొంచెం లైట్గా ఉండి శారీ కడితే అంత లుక్ ఉండేది కాదు అని చెప్పి డార్క్ కలర్ వచ్చేసి ఇలాగ టాప్కి వచ్చేలాగా స్టిచ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. పాపకి కూడా సేమ్ అదే మోడల్లో వచ్చేలాగా ఇలా ఓపెన్ టాప్ లాగా స్టిచ్ చేశాను. ఈ డ్రెస్ అయితే కోట్ మోడల్లో ఫ్రంట్ అనేది ఓపెన్ కట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మా పాపని కృష్ణాష్టమికి ఇలాగ కృష్ణుడి గెటప్ అనేది రెడీ చేశానండి. అయితే అనుకోకుండా నాది ఇలాగ రెడీమేడ్ డ్రెస్ ఉంటే ఇలా మ్యాచింగ్ అనేది చేసుకున్నాను. ఇలా నాకు ఇద్దరు మ్యాచింగ్ వేసుకోవడం అంటే చాలా ఇష్టం. మా పాప చిన్నప్పటి నుంచి కూడా ఇలాగ నేను లంగా ఓణీలు అయితే వేసుకునేదాన్ని. ఆ టైంలో కూడా బ్లౌజ్ పీస్తో ఇలాగ ఫ్రాక్ అనేది కొత్తలో మిషన్ నేర్చుకునే కొత్తలో అయితే ఇలా స్టిచ్ చేశానండి. ఈ ఫ్రాక్ కూడా ఫ్రంట్ కోట్ మోడల్ వచ్చి చాలా బాగుంటుంది పాపకి. నేర్చుకున్న కొత్తలో అయితే స్టిచ్ చేశాను ఇవన్నీ కూడా నేను. ఇది వచ్చేసి శారీలోని రన్నింగ్ బ్లౌజేనండి. దీన్ని కూడా ఇలా లెహంగా కింద స్టిచ్ చేశాను. అప్పుడు బ్లౌజ్ మ్యాచింగ్ ఉందని చెప్పి వేరే లెహంగా మీద ఇలాగా దీనిపైకి అయితే మ్యాచ్ చేసుకున్నాం ఇద్దరం కూడా. అయితే నాకు లెహంగా అనేది పిల్ట్ ఎక్కువ పెడతానండి, దానివల్ల మనకి ఇప్పుడు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను వేరే బ్లౌజ్ వేసి ఆల్రెడీ నాగుల చవితి వ్లాగ్లో పెట్టాను కదా, అలా మనము పిల్ట్ అనేది ఎక్కువ పెట్టుకుంటే యూజ్ అవుతుంది మనకి, ఎప్పటికైనా బ్లౌజ్ అనేది మార్చుకోవచ్చు. ఇది వచ్చేసి రెడీమేడ్ డ్రెస్లేనండి. మా అన్నయ్య అయితే నాకు రాఖీకి తీశాడు. అయితే బాగా సెట్ అయినాయి అనుకోకుండా చిన్నప్పుడు. ఇప్పుడు కూడా మా పాప మళ్ళీ కావాలి అని చెప్పిందని చెప్పి ఇలా వేరే ఫ్రాక్ అయితే తీశాను. మొన్న వినాయక చవితికి కూడా సేమ్ మ్యాచింగ్ అనేది ఇలా చేసుకున్నాము. రెడీమేడ్ డ్రెస్సులు కూడా మనము ఇలా మ్యాచ్ చేసుకోవచ్చండి పిల్లలతో మనకి మ్యాచింగ్ కాంబో కావాలి అనుకుంటే.
ఎప్పుడు మ్యాచింగ్ కుట్టేదానండి. ఒక సంవత్సరం అయితే పండక్కి స్టిచ్ చేయలేదు. అనుకోకుండా ఇలా మీషోలో నేను కిందన సరారా మోడల్ వచ్చేలాగా ఇలా టాప్ అయితే తీసుకున్నాను. అదే సంవత్సరం మా పాపకి కూడా అనుకోకుండా ఇలాంటి డ్రెస్ అనేది కరెక్ట్గా మ్యాచింగ్ దొరికింది. అప్పుడు కూడా ఇద్దరికి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆ సంవత్సరం కుట్టలేదు కదా, రెడీమేడ్ డ్రెస్తో అడ్జస్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి శారీ తోటి స్టిచ్ చేశానండి. ఫుల్ గేరా వస్తుంది కింద అంబ్రెల్లా అనేది. బాడీ పార్ట్కి అయితే ఇలాగా పళ్ళు పార్ట్ యూజ్ చేసి మోడల్ అయితే పెట్టాను. పాపకి కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసి చున్నీ కూడా నేనే డిజైన్ చేశానండి. ఇది వచ్చి నేను చదువుకునే టైంలో బయట అయితే స్టిచ్ చేయించుకున్నాను డ్రెస్. దాంట్లోని కొంచెం క్లాత్ ఉంటే నేర్చుకునే టైంలో మా పాపకి ఇలాగా డబుల్ అంబ్రెల్లా వచ్చేలాగా కిందన ఇలా స్టిచ్ చేశాను డబుల్ స్టెప్లో, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పాపది రెడీమేడ్ ఫ్రాక్ అండి. మా పాపకి మ్యాచింగ్ కుదరాలి అని చెప్పి నేనైతే ఇలాగ సేమ్ కలర్ కాంబినేషన్లో మెటీరియల్ అనేది తీసుకుని ఇలా డిజైన్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ కదా. ఇది వచ్చేసి మా వదిన వాళ్ళ పాపకి, మా వదినకి అయితే మామ్ డాటర్ కాంబో అయితే శారీతో ఇలాగ డిజైన్ చేశానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇద్దరికి కూడా బాహుబలి హ్యాండ్ మోడల్లో బుట్ట హ్యాండ్స్ పెట్టాను సేమ్ వచ్చేలాగా. అయితే పై బార్డర్ ఉంటుంది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా కిందన ఇలాగ పెద్ద బార్డర్ వచ్చేలాగా ఇలా కలిపి కుట్టానండి. ఇద్దరికి కూడా సేమ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇద్దరికి కూడా హోల్ అనేది పెట్టాను. చాలా బాగుంటుంది. మా వదిన అయితే పొడుగ్గా ఉంటుంది, అందుకే నాకు పొడుగ్గా అనిపించింది ఫ్రాక్. ఇలాగ ఫైనల్గా మా అవుట్ఫిట్స్ అయితే ఇలా ఉన్నాయండి. స్టిచ్చింగ్ వచ్చింది అంటే మనము తక్కువ బడ్జెట్లోనే మనకున్న శారీస్ తోటి మెటీరియల్స్ తోటి మన పిల్లలతో ఇలాగ అందంగా మ్యాచింగ్ అనేది చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.